Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? పన్నీర్ బిర్యానీ. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని నేనైతే దావత్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మన కరెంట్ కుక్కర్లో కప్ వస్తుంది కదా, ఆ కప్తో నేను టూ కప్స్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, ఐదర్ మా డైలీ యూస్ చేసుకునే రైస్ అయినా లేదా వేరే కంపెనీ బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. అది బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను వాటర్ పోసి. ఇప్పుడు పన్నీర్ అండి, ఇది heritage paneer two hundred grams. దాన్ని ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా మనకు నచ్చిన సైజులో కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసాను. మీ కారానికి సరిపడా కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఇది కూడా వేశాక మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసాను. కరివేపాకు కరివేపాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా బాగా క కలుపుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుతున్నాను. దాని తర్వాత వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మ్యారినేషన్కి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద సైజు గిన్నె పెట్టుకొని అది కొంచెం హీట్ ఎక్కాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, స్టార్ పువ్వు, షాజీరా ఆకులు, బిర్యానీ ఆకులు, లవంగ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బా కొంచెం ఫ్రై ఫ్రై అయ్యాక నేను తీసుకున్న రైస్కి వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా నేను వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో నేను వన్ టీ స్పూను సాల్ట్ వేస్తున్నాను. వేసి మూత పెట్టుకొని హైలో పెట్టుకుంటే ఇలా తెరల కాగుతాయండి. ఇలా బాగా కా కాగేటప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇందులో వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మనం బిర్యానీ రైస్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామండి. కంపల్సరీగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. దాన్ని పక్క స్టవ్ మీదకి ఎక్కించి ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో one tablespoon oil, one tablespoon ghee వేసుకోవాలి. ఈ ఘీ వేసుకొని నేను త్రీ టమాటోస్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి, వాటిని వేస్తున్నాను.
ఇలా టమోటాస్ వే వేసి కొంచెం ఇలా ఫ్రై చేసుకుందాము. ఈ టమోటాలన్నీ బాగా మగ్గాలండి. ఇలా తిప్పుకుంటూ హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు one tablespoon ginger garlic paste వేసి అది కూడా అందులో ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఇది మొత్తం మగ్గడం కోసం మనం దీని మీద మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత మూత తీసి చూస్తే ఇలా మొత్తం మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అవుతుందండి. అందులో ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఆ గుజ్జుతో పాటు మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఇందులో వేసుకొని ఆ టమాటా గుజ్జుతో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికాక మళ్ళీ మూత తీసి చూస్తే మొత్తం క కలిసి పోయి ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న సైజు కప్పు అంత కొత్తిమీర, అదే సైజు కప్పు పుదీనా వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. దీని తర్వాత ఇందులో మెయిన్ది ఇది ఎవరెస్ట్ షాహీ బిర్యానీ అండి. ఈ షాహీ బిర్యానీ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది వేయడం వల్ల బిర్యానీకి మంచి టేస్ట్తో పాటు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మన పెళ్ళిళ్ళలో బిర్యానీ పెడతారు కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే పన్నీర్ ఈజీగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఇది కూడా మొత్తం కలిసేలాగా ఒకసారి లైట్గా కలుపుకోవాలి. ఎక్కువ కలిపేస్తే పన్నీర్ చితికిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చాలి. ఇప్పుడు ఇందులో మనం ప పక్కన ఉడికించుకుంటున్న రైస్ని, బిర్యానీ రైస్ని వాటర్ లేకుండా మొత్తం డ్రైన్ చేసేసి లేయర్ లేయర్గా దీన్ని చదరంగా మొత్తం సెట్ చేసుకోవాలి. ఇలా మొత్తం గి గిన్నెంతా స్ప్రెడ్ చేసేసుకొని దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ని చల్లుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకున్నాక కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా తరుగు వేసుకొని దాని తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసుకొని దాని మీద కూడా ఇందాకలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చల్లుకొని మనకి కలర్ కావాలంటే కుంకుమ పువ్వులైనా పాలలో కలుపుకొని వేసుకోవచ్చు. అది లేని వాళ్ళు ఇలా ఎల్లో కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ food కలర్ వేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ పెట్టి తీసామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. మనకి బిర్యానీ రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికి స్పూన్తో మిడిల్ పార్ట్లో ఇలా కదిపి చూసామంటే తేమ లేకపోతే అయిపోయినట్లే. స్టవ్ ఆపేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయాలి. ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే స్మెల్కి ఆకలేసేసింది. దీనికి సైడ్ డిష్గా ఏ కర్రీ అవసరం లేదండి. సింపుల్గా రైతాతో కూడా చాలా బాగుంటుంది. ఎవ్రీ ఫ్రైడే ఏదో ఒక రైస్ చేస్తూ ఉంటాను. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. మన ఇంటికి ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, మరి మీకు నచ్చిందా? కామెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి mashroom దమ్ బిర్యానీ. ఇవి two hundred grams button mushroom. వీటిని బాగా మనం ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని క్లీన్ చేసుకుందామండి. వీటిని బాగా క్లీన్ చేయాలి, టైం తీసుకొని క్లీన్ చేయండి. పైన ఉన్న డ డస్ట్ ప్లస్ ఆ బ్లాక్ బ్లాక్ లేయర్ అంతా ఇలా మనం క్లియర్ చేసుకున్నాక నేనైతే వీటిని టూ పార్ట్స్గా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే అలాగే కూడా వేసుకోవచ్చు. ఇవి మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ తీసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇప్పుడు బిర్యానీ మసాలా, చెక్క, మొగ్గ, లవంగ, జాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసుకున్నాక ఒక పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా వేసుకున్నాను. కొంచెం తరిగిన కొత్తిమీర, కొంచెం తరిగిన పుదీనా వేసుకొని ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాము. ఈ మొత్తం బాగా వాటరు బాగా మరగాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ వన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని పక్క స్టవ్ మీదకి మార్చేసుకొని మనం ఒక పెద్ద కడాయి కానీ లేదా పెద్ద గిన్నె కానీ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, బిర్యానీ మా మసాలా కూడా వేసుకోవాలి. నేనైతే షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ మాత్రమే వేసానండి ఇందులో. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వన్ టేబుల్ స్పూను దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక మీడియం సైజు టమోటాలని రెండు తీసుకున్నాను. ఇలా చాపర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో సరిపడా సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి. ఇది బిర్యా షాహీ బిర్యానీ మసాలా అండి, ఎవరెస్ట్ వాళ్ళది. మీ దగ్గర హోమ్ మేడ్ బిర్యానీ మసాలా ఉన్నా వేసుకోవచ్చు, టూ టేబుల్ స్పూన్స్ దాకా. ఇలా వేసుకొని మొత్తం మసాలా మొత్తం బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వస్తుందంటే మంచిగా వేగినట్టండి. ఇప్పుడు మనం ఇందులో మూడు టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకుందాము. కర్డ్ వేస్తే గ్రేవీ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. కర్డ్ వేసుకొని ఆ మసాలాలో మొత్తం అది బాగా ఉడికేలాగా ఉడికించుకొని ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసి ఈ మసాలా ఆ ముక్కలకు మొత్తం పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక సెవెన్ మినిట్స్ ఉంచామంటే మష్రూమ్స్ ఉడికి హాఫ్ ఉడికిపోతాయండి. అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకోవాలి. అవి వేసుకొని కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా బేస్ సెట్ చేసుకోవాలండి బిర్యానీ లేయర్స్ కోసం. ఇప్పుడు దీని మీద ఇందాక బాయిల్ చేసి సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇట్లా లే వడగట్టేసుకొని లేయర్ లేయర్గా వేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు బాస్మతి రైస్ వేసుకొని దాని మీద మళ్ళీ కొత్తిమీర తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకున్నాక food కలర్ అండి, ఇది చూయించుకోవడం చూయించడం కోసం వేసాను, లేకపోతే అది ఆప్షనల్, అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక హాఫ్ చ చెక్క అయితే నిమ్మరసం పిండాను. నేను two and half cup rice తీసుకున్నాను కాబట్టి నాకు తొందరగానే అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు మనం దించేసుకుందాము. ఎంతో tasty tasty mashroom dum biryani ready అయిపోయింది. యమ్మీ యమ్మీ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజ్ వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. వెజ్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కానప్పుడు స్పెషల్గా ఉండాలి అనుకున్నప్పుడు mashroom biriyani చేయండి.
నాకు చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.